Praise the Lord. Today God promise. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము అరవై ఆరవ కీర్తన ఆరవ వచనము. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలి నడకచే దాటిరి, అక్కడ ఆయన యందు మేము సంతోషించితిమి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని జనులుగా ఎవరైతే ఈ లోకములో జీవిస్తారో, దేవుని ప్రజలుగా ఎవరైతే ఈ లోకములో నడుస్తూ ఉంటారో వారి ఎదుట ఎటువంటి శ్రమ అయినా సరే, సముద్రము లాంటి శ్రమ అయినా సరే, దేవుడు ఒకవేళ వారి జీవితంలో వస్తే దానిని ఆరిన నేలగా, ఎండిన భూమిగా చెయ్యగలిగిన శక్తిమంతుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో నా ముందు ఒక సముద్రము కంటే గొప్పదైన భయంకరమైన శ్రమ నా జీవితంలో ఉంది, నా కుటుంబంలో ఉంది, నా ముందర ఈరోజు ఉంది. నేను దాని నుండి ఎలా బయటపడాలి, ఎలా నేను తప్పించుకోవాలి, ఎలా నేను దాన్ని జయించాలి అని ఒకవేళ నీవు ఆలోచిస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డ, ప్రభువారు నీకిస్తున్నటువంటి వాగ్దానం ఇది. సముద్రాన్ని కూడా ఆయన ఎండగట్టేటువంటి శక్తిమంతుడు. నీకు విరోధముగా ఉన్నటువంటి వారు ఎంత గొప్పవారైనా సరే, అన్యాయముగా ఒకవేళ నీ మీదకి వస్తే సముద్రాలను ఎండగట్టినట్లుగా వారిని కూడా ఎండగట్టే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నీవు ఆయన జనులుగా ఉండాలి. చూడండి, ఇక్కడ ఆయన సముద్రాన్ని ఎండిన నేలగా మార్చారు భూమిగా. మరి వారిని కూడా అలాగే పైకి తీసుకుని వచ్చి సముద్రం అవతల చేర్చొచ్చు కదా, ఎందుకు నడవడం? జాగ్రత్తగా గమనించాలి. మనం ప్రార్థన చేయాలి, మనం కష్టపడాలి, మనం నిలువబడాలి, ప్రభు కార్యం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సహకరించేటువంటి దేవుడు. తన ప్రజల పట్ల అన్యాయాన్ని ఎవరైనా జరిగిస్తే ఊరుకునేటువంటి దేవుడు కాడు. ఆయన కార్యాలు ఆయన చేస్తారు. నీ మట్టుకు నీవైతే శ్రద్ధ కలిగి, పరిశుద్ధత కలిగి ప్రభు యొక్క మంచి మార్గంలో, జీవ మార్గంలో నీవు నడవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అన్యాయాన్ని చేస్తే మరి నువ్వెందుకు?
మరి నీకు ప్రాణం ఎందుకు ఇచ్చారు ఆయన? నీకు జన్మను ఎందుకు ఇచ్చారు ఆయన? నిన్ను ఎందుకు నిర్మించారు ఆయన? నిన్ను ఎందుకు స్వస్థపరిచారు ఆయన? నిన్ను ఎందుకు విడుదల చేస్తున్నారో జాగ్రత్తగా ఆలోచించి నీవు ముందుకు వెళ్ళు. సముద్రము లాంటి శ్రమలు నీ జీవితంలో ఉన్న దేవుడు వాటిని ఆరిన నేలగా చేయగలిగినటువంటి శక్తిమంతుడు. నీ మట్టుకు నువ్వు ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్ళు ప్రియ దేవుని బిడ్డ. ఒకసారి నీ జీవితంలో ముందు చేసినటువంటి కార్యాలను బట్టి నువ్వు సంతోషిస్తూ ఉండు. ముందు ఎప్పుడైనా శ్రమలు కలగలేదా? ఇదే మొదటి శ్రమ నీకు కాదు కదా. అనేక శ్రమలు వస్తూ ఉంటాయి జీవితంలో. మరి ఆ సమయంలో దేవుడిని ఎలా తప్పించారో, ఎలా కాపాడారో, నీవు అప్పుడు ఎలా సంతోషించావో వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్ళు ప్రియ దేవుని బిడ్డ. దేవుని స్తుతించు, ఆరాధించు, ఘనపరచు. అప్పుడు దేవుడు నీ ముందున్నటువంటి ఎంత పెద్ద శ్రమ అయినా సరే, అగ్నిని ఏడింతలుగా చేశారు కదా దేవుని బిడ్డలని. షద్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేసినప్పుడు ఏడింతలుగా పెంచారు ప్రియ దేవుని బిడ్డ. ఎంత పెద్ద శ్రమ ఉంది వారి ముందు, అయినా కూడా దేవుడు విడిచిపెట్టలేదు. నిన్ను విడువుడు ఎడబాయని దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని, నీవు ధైర్యం కలిగి ఉండు, ధైర్యముగా ఉండు. చనిపోవాలటువంటి భయంకరమైనటువంటి సైతాన్ తలంపుల్లోనికి వెళ్ళిపోకు, నిరాశలోనికి వెళ్ళిపోకు. పోరాడు, జీవించు. అవమానమా భరించు, నిందలా భరించు, శ్రమల కష్టములా భరించు. ప్రభువు నీకు కార్యం చేస్తారు. ఆయన ఆ సముద్రాన్ని ఆరిన భూమిగా చేయడానికి కొంత సమయం పట్టింది కదా. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో అలాగే కార్యం చేయడానికి దేవుని సమయం ఒకటి ఉంది. అప్పటి వరకు నువ్వు ప్రార్థనలో, పరిశుద్ధతలో జాగ్రత్తగా ముందుకు వెళ్ళు, మెలకువగలిగి ముందుకు వెళ్ళు. దేవుడు నీరు ఈరోజు ఆ కార్యం చేయబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు ఈరోజు మీ జీవితంలో ఆ గొప్ప కార్యాన్ని, ఆ సముద్రం లాంటి శ్రమని తొలగించబోచు ఉన్నారు. విశ్వాసం ఉంచి నీ జీవితంలో మోకరించి ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. మీ కొరకు ప్రార్థన చేస్తాను, దేవుడు కార్యం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల జీవితములలో అయ్యా అలనాడు మీ బిడ్డలు ఇశ్రాయేలుల జీవితంలో ఉన్నటువంటి సముద్రము లాంటి శ్రమ ఏదుందో నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే నాయన ఆ సముద్రమును అయ్యా తండ్రి ప్రభు ఆరిన భూమిగా, ఎండిన భూమిగా చేసిన విధముగా మీ బిడ్డల జీవితంలో ఉన్న శ్రమను, కష్టమును ఈరోజు తొలగించుదురుగాక. అయ్యా సహాయం చేయండి నాయన. మిమ్మల్ని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీ బిడ్డల మార్గానికి ఏది అడ్డంకంగా ఉన్నాయో, ఏ అడ్డంకులు ఉన్నాయో, వారి ఉద్యోగానికి, వారి అయ్యా ఎదుగుదలకు, వారి ఆత్మీయ ఎదుగుదలకు ఏ అడ్డంకులు ఉన్నాయో వాటన్నిటిని తొలగించి మీరే ఆశీర్వదించండి నాయన. మీరే నాయన మీ బిడ్డలు సంతోషింపచేసి అయ్యా మీ కృపలో వర్ధిల్లింపజేసి ఆనంద సంతోషములతో మిమ్మల్ని స్తుతించే ధన్యతను ప్రతి బిడ్డకి అనుగ్రహించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఆ కార్యం అయ్యేంత వరకు కనిపెడదాం ప్రార్థనలో, దేవుడు సహాయం చేస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మన మినిస్ట్రీ కోసం మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, కార్యాలు నూతన కార్యాలు చేయాలి, అనేక పరిచర్య ముందు ఉంది. వాటన్నిటి కొరకు మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. Praise the Lord. God bless you all.